అమ్మ, నేను చాలా మందిని ఇళ్లలో చూసా.
హ్మ్.
ఇప్పుడు టీవీలు అనుకోండి మా, కొంచెం దగ్గర నుంచి చూస్తే మన కళ్ళు ఎఫెక్ట్ అవుతాయి, ఒక చిన్న ఎఫెక్ట్ అయినప్పటికీ ఎంటర్టైన్మెంట్ మనం ఉంటాం.
అవును.
హోమ్ థియేటర్ ఎక్కువ సౌండ్స్ పెడితే చెవులు ఎఫెక్ట్ అవుతాయి, ఇంకా
హ్మ్. ఈ మధ్య చాలా మందికి చెవుడు యాభై ఏళ్ల లోపే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
నన్ను నా చిన్నప్పుడు అందరూ డెబ్బైలు దాటాక చెవు ఒకటి వినపట్టలేదు అని కంప్లెయింట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ప్రాబ్లమ్ లేదు.
అయితే చాలా మంది ప్రాణాలు పోతున్నాయి.
అవును.
రెఫ్రిజిరేటర్ అండ్ ఓవెన్లు వాడే తీరులో వాడట్ల.
హ్మ్.
అవి రెండు మాత్రం మన ఫుడ్కి సంబంధించింది.
అవునండి.
ఏసీ నీళ్ళు మనం తాగం, దాని కర్మ కలిసిపోతాయి.
హ్మ్. అవును.
కూలర్ ఏమో దాని కర్మ కలిసి వస్తుంది.
హ్మ్.
మిగతా ఏ పరికరమైనా అంతే, పాడవుతే పడేస్తాం, అయ్యో జేబుకు చిల్లు బాధపడతాం.
హ్మ్.
కానీ రెఫ్రిజిరేటర్స్ అండ్ ఓవెన్స్ ఇట్లాంటివి అంటే శీతల పదార్థము, వేడి పదార్థము, ఈ రెండు ఒంట్లో తీసుకుంటున్నాం కదమ్మా.
హ్మ్. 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 అవును.
ఏమి పెట్టాలి ఏమి పెట్టొద్దు అంటే ఇప్పుడు నాకు తెలిసి కొంచెం లిస్ట్ ఉంది, నేను ఒకటి చెప్తా.
హ్మ్.
ఉల్లిగడ్డలు పెట్టకూడదు రెఫ్రిజిరేటర్లో.
హ్మ్. హ్మ్.
రెఫ్రిజిరేట్ అయ్యి ఫస్ట్ చల్లదనం అవుతుంది కదా, కరెంటు పోగానే మళ్ళీ వేడవుతుంది కదా, అప్పుడు ఒక టైప్ ఆఫ్ బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది, అది విషం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ అలాగే పొటాటోస్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఆలుగడ్డలు.
హ్మ్. హ్మ్.
టొమాటోలు అసలు పెట్టకూడదు. అందరూ టొమాటోలు తేంగానే ఐదు కిలోలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు, అసలు పెట్టకూడదు.
హ్మ్. హ్మ్.
తేనె పెట్టకూడదు.
హ్మ్.
సిట్రస్ సంబంధించి నారింజ, నిమ్మ, బత్తాయి ఆ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళని కూడా ఫ్రిడ్జ్లోకి రానివ్వద్దు.
ఆరెంజెస్సు. హ్మ్.
అరటిపళ్ళు అసలు పెట్టకూడదు. అరటి అరటిపళ్ళు పెట్టకూడదమ్మా
నిజమా? ఒకావిడ ఈ మధ్య పెడితే బాబా వచ్చారా? నమస్కారం రండి అని ఫ్రిడ్జ్‌లో నుంచి అరటిపళ్ళు తీసి పెట్టింది.
ఫ్రిడ్జ్లో నుంచి అరటిపళ్ళు తీసి. బ్రెడ్
ఏంటమ్మా ఇవి మంచు పుష్పాలా అన్నాను. కాదు అరటి పళ్ళండి అంది. తోలు ఒలిచి ప్లేట్‌లో పెట్టి చక్కగా ముక్కలు చేసి తెచ్చింది.
నెక్స్ట్ పెట్టొద్దు, ఫ్రిడ్జ్ లో బనానా పెట్టకూడదు.
చల్లగా ఉన్నాయి. ఆ!
నెక్స్ట్ బ్రెడ్ పెట్టకూడదు.
తెలుసుకోండి. హ్మ్. హ్మ్.
మస్క్ మెలాన్ పెట్టొద్దు, వాటర్ మెలాన్ పెట్టొచ్చులేండి, మస్క్ మెలాన్ ఉంటది కదా అది పెట్టకూడదు.
హ్మ్. అవునవును. హ్మ్.
అండ్ నెక్స్ట్ అలాగే గార్లిక్, వెల్లుల్లి ఫ్రిడ్జ్ లో పెట్టకూడదు.
హ్మ్.
అవకాడో పెట్టకూడదు.
హ్మ్.
మనం ఏవైతే పెట్టకూడదు అన్ని పెడుతున్నాం కదా ఇప్పటి వరకు నన్ను అడిగితే.
అవును. అందరూ, అందరూ చాలా వరకు, చాలా వరకండి నాకు తెలిసి వస్తువు కావాలి అని అందులో చాలా పెద్దవి ఫైవ్ ఫీట్‌వి అవి ఫ్రిడ్జ్‌లు కావాలి అని పేచీలు పెట్టి ఇన్‌స్టాల్‌మెంట్‌లో అయినా సరే, భర్తల్ని వేధించి అయినా సరే, అప్పు చేసైనా సరే, ఒకటికి రెండు ఫ్రిడ్జ్‌లు కొనేసుకుంటారు ఆడవాళ్ళు. అయితే ఈ ఫ్రిడ్జ్ అనేటువంటి ఒక ఎలక్ట్రానిక్ వస్తువు మనకి ఎన్ని విధాల చక్కగా ఉపయోగించుకోవచ్చు అనేటువంటి అంశాలు తెలియని చాలామంది ఆహ్, కొనేసుకోవడం మాత్రం కొనుక్కుంటున్నారు. వాళ్ళు దాన్ని వినియోగించేప్పుడు ఏ వస్తువులు అందులో పెట్టాలి, ఏవి పెట్టకూడదు, ఏవి ఎందుకు పెట్టకూడదు, ఏవి అందులో పెడితే ముఖ్యంగా ఆహారానికి సంబంధించినవి తినే పదార్థాలు విషంగా మారతాయి, క్యాన్సరు అనేటువంటి వ్యాధికి కారణాలుగా తయారవుతాయి అనేది కూడా తెలియని అజ్ఞానంలో చాలామంది ఉన్నారు అంటే అది వాస్తవం అండి. ఎందుకంటే ఒకళ్ళ ఇంటికి నేను వెళ్ళినప్పుడు అరటిపళ్ళు పెట్టారు ఫ్రిడ్జ్‌లోంచి తీసి.
నెక్స్ట్
ఆఫ్‌కోర్స్ నేను తినలేదు. వాళ్ళకి తెలియక పెట్టారు. పెట్టొద్దు అని చెప్పాను నేను అప్పుడు. అయితే ఈ వస్తువు కొనుక్కునేటప్పుడు ఎటువంటివి అందులో నిలవ పెట్టుకోవచ్చు అనేది డెమో ఇవ్వడానికి ఒక వ్యక్తి వస్తారు.
వాళ్ళకు కూడా తెలియదమ్మా.
ఆ! వ
అవి ఇలా ఆన్ చేయండి, ఇలా ఆఫ్ చేయండి, ఇంత టెంపరేచర్ పెట్టుకోండి అంటారు.
హ్మ్.
ఈ వాడండి, ఈ వాడొద్దని చెప్పట్లా.
కానీ కానీ ఫ్రిడ్జ్ కొనుక్కునేటప్పుడు అందులో ఏవి పెట్టుకోవచ్చు అనే ఒక గైడ్ కూడా వస్తుంది.
గైడ్ వస్తుంది, గైడ్ వస్తుంది.
దాన్ని కనీసం చదువుకోవాలి కదా! వాళ్ళకి చదువుకోవడం రాకపోతే వచ్చి ఇంట్లో చదువొచ్చిన వాళ్ళ చేత చదివించుకొని ఏది పెట్టాలో అవి పెట్టుకోవాలి.
ఇంకొన్ని ఇంకొన్ని వస్తువులు చెప్తే షాక్ వస్తారు మీకు.
చెప్పండి.
కాస్ట్లీ కాఫీ బీన్స్ కొంటాం.
హ్మ్.
కాఫీ బీన్స్ చాలా కాస్ట్లీ, బయట పెడితే పాడవుతాయని ఫ్రిడ్జ్ లో పెడతారు.
అవును. హ్మ్.
కాఫీ అసలు ఫ్రిడ్జ్ లో పెట్టకూడదు.
హ్మ్.
నెక్స్ట్ చాక్లెట్లు ఎండాకాలం బయట ఉంటే కరిగిపోతాయని ఫ్రిడ్జ్ లో పెడతారు. అసలు ఫ్రిడ్జ్ లోనే అమ్ముతాడు వాడు షాప్ లో కూడా.
అవును.
అసలు చాక్లెట్లు ఫ్రిడ్జ్ లో పెట్టొద్దు.
హ్మ్.
నెక్స్ట్ హర్బ్స్, పుదీనా, కొత్తిమీర, మెంతులు లాంటి ఆకులు, చిన్న చిన్న ఆకులు ఉంటాయా, ఫ్రిడ్జ్ జోలికే వెళ్ళకూడదు.
హ్మ్. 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 హ్మ్.
నెక్స్ట్ అలాగే నూనెకి సంబంధించిన పదార్థాలు, ముఖ్యంగా పచ్చళ్ళు,
హ్మ్. హ్మ్. ఊరగాయలు.
ఊరగాయలు అసలు పెట్టకూడదు.
ఊరగాయ అంటేనే నిలవుంటుంది. బయట పెట్టుకోవాలది.
ఆ నెక్స్ట్ మళ్ళీ యాపిల్స్ అసలు పెట్టకూడదు.
హ్మ్. హ్మ్.
కెచప్లు కెచప్లు పెట్టకూడదు.
కుళ్ళిపోతాయి. పురుగులొస్తాయి అందులో. హ్మ్.
మీరు మనం ఫ్రిడ్జ్ లోనే పెడతాం కెచప్ తిన్న తర్వాత.
హ్మ్.
ఇంకా డ్రై ఫ్రూట్స్, నట్స్ కొన్నప్పుడు అమ్మో అసలు ఎక్కడ పెడతాం, ఫ్రిడ్జ్ లో పెడతాం, అస్సలు పెట్టకూడదు.
కాస్ట్‌లీ. అందులో పెడతాం. <laughs> హ్మ్.
అండ్ మళ్ళీ ఏదిది అసలు విషంగా తయారయ్యేది ఆ బ్రెడ్ అంటే అసలు పెట్టకూడదు, బ్రెడ్ పాడవుతుందిలే మనం ఏం చేయలేం.
హ్మ్.
పీనట్ బటర్ ఈ ఇవి రాస్తాం కదా, ఆ అలాంటి అవి జాము పెట్టకూడదు.
హ్మ్. హ్మ్. బ్రెడ్‌కి టోస్ట్ చేసుకోవడానికి. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా అందరికీ చెప్పేది ఏంటంటే రోటీ పచ్చళ్ళు తయారు చేస్తారు.
అవును. ఫ అవి ఎందుకు చేసుకుంటారు?
తయారు చేసిన తర్వాత
ఫ్రెష్‌గా ఆ పూట తినడానికి.
రోటీ పచ్చడి నూరినప్పుడు మీరు ఫ్రిడ్జ్ లో పెట్టండి, నష్టం లేదు.
హ్మ్.
తాలింపు వేసిన తర్వాత నువ్వు ఫ్రిడ్జ్ లో పెట్టి చచ్చావా, నువ్వు చచ్చేవి.
హ్మ్. అంతే మరి.
ఇది సంగతి.
ఆహారం విషంగా మారిపోతుంది.
ఆ నూనె రెఫ్రిజిరేట్ అయ్యి మళ్ళీ కంపోజ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏదో చేయడానికి బయట పెడతారు, మళ్ళీ ఆ ఓవెన్ లో పెడతారు, ఏవేవో చేస్తారు.
హ్మ్.
ఇక ఓవెన్ గురించి మాట్లాడుకున్నా గుడ్లు పెట్టకూడదు ఓవెన్ లో, పగిలి సస్తాయి.
హ్మ్. హ్మ్.
పొటాటోస్ పెట్టకూడదు, ఇనుప వస్తువులు పెట్టకూడదు, స్టీల్ స్టీల్ ముఖ్యంగా పెట్టకూడదు.
హ్మ్. స్టీలు కూడా పెట్టకూడదు. హ్మ్. హ్మ్.
వీడు ఏం చేస్తాడు, గిన్నెలో కూర ఉంది కానీ స్టీల్ పెట్టి కొయ్యి అంటాడు, తపేలమంటది.
<chuckles> తొందరగా పె పేలిపోతుంది.
సో ఇట్లాంటి ఇట్లాంటివి ఉంటాయి, వీళ్ళకి తెలియదు చాలా మందికి, బట్ వస్తువులు కొంటారు.
హ్మ్. హ్మ్.
ఏమనాలి వీళ్ళని?
కొనేసి తర్వాత షాపు వాళ్ళనంటారు. మీరు సరైన వస్తువు ఇవ్వలేదు. ఆ! మేము తెలుసుకోలేదు. ఆహ్, మీరిచ్చింది మంచిదనుకోని తెచ్చుకున్నాము. ఆ! మీరన్నా చెక్ చేసి ఇవ్వొద్దా?
ఏదో ఫైవ్ స్టార్ త్రీ స్టార్ అని చెప్పి అంటగట్టావు నువ్వు నాకు.
హ్మ్. ఆ! చెక్ చేయొద్దా మీరు? అని అంటారు. కానీ ఇది మానవుల తప్పిదమే అంటాను నేను. మనుషులు ఒక వస్తువుని ఎలక్ట్రానిక్ ఐటెమ్‌ని కొనుక్కునేటప్పుడు ముఖ్యంగా దాన్ని ఎలా వినియోగించాలి? ఎలా వినియోగించకూడదు? ఏ రకంగా వినియోగిస్తే అది ఉపయోగకరంగా ఉంటుంది? హ్మ్. మెంట్ ఫర్ what purpose అనేది క్లియర్‌గా తెలుసుకొని అప్పుడు కొనుక్కోవాలి. అంతేగాని వాళ్ళ ఇంట్లో ఉంది, మన ఇంట్లో ఉండాలి. వాళ్ళు కొనుక్కున్నారు, మనం రెండు కొనుక్కోవాలి అనే పోటీతత్వంతో కొని తెచ్చి పెట్టుకోవడం కాదు.
అమ్మా లేదు, ఫ్రిడ్జ్లు రెండు అవసరం పడుతున్నాయి నిజమే.
హ్మ్. హ్మ్.
అంటే ఎట్లా చెప్పనా, ఇప్పుడు మనం యాక్చువల్గా ఈ చండాలం అంతా పెట్టొద్దు అని తెలి తెలియక ముందు ఇవన్నీ పెడితే ఈ వాటర్ బాటిల్స్ ప్లేస్ మనకు సరిపోక ఇంకోటి కొనుక్కుంటున్నారు సింగిల్ ఫ్రిడ్జ్లు.
హ్మ్. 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 హ్మ్.
కొన్ని కొంతమందికి ఫ్రీజర్లు సరిపోక ఈ ఐస్ క్రీమ్లు పెట్టే అవి ఉంటాయి కదా, ఇట్లా లేపే ఫ్రిడ్జ్లు, మొత్తం ఫ్రీజరే అది, అవి కొనుక్కుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఫ్రీజర్లు సరిపోవట్ల, ఇవి సరిపోవట్ల. అంటే ఎట్లా అంటే కొంచెం తెలివైన వాళ్ళులే.
హ్మ్.
ఇప్పుడు మా మ్యాంగో సీజన్ వచ్చినప్పుడు మామిడికాయలు మనకి ఈ సీజన్ పోతే మళ్ళీ దొరకవు కదా, దాన్ని పల్ప్ అంతా తీసేసి చేసి స్టోర్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. తీసి జ్యూసుల్లాగా చేసుకొని పెట్టుకుంటారు. హ్మ్.
పచ్చి మామిడిని కూడా ఉప్పేసి ఉప్పేసి అందులో పెట్టి డీప్ ఫ్రిడ్జ్ లో ఫ్రీజర్ చేస్తున్నారు.
హ్మ్. తురిమేసి
మళ్ళీ కావాల్సినప్పుడు ఉప్పు కడుక్కొని వాడుకుంటున్నారు.
హ్మ్.
కొన్ని కొన్ని ఇట్లాంటి సీజనల్ వస్తువులు ఫ్రీజ్ చేయడానికి ఉపయోగపడుతున్నాయి, కాదనట్లా. సాధారణ వ్యక్తికే కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా రెండు ఫ్రిడ్జ్లు అవసరపడుతున్నాయి. కానీ ఇప్పుడు ఈ విషయం తెలిసిన తర్వాత ఈ చండాలం అంతా తీసేస్తే ఏవైతే బయట పెట్టాలో బయట పెడితే ఫ్రిడ్జ్ ఖాళీ అయిపోతుంది, నువ్వు నీళ్ళే పెట్టుకోవచ్చు.
ఈ నేను ఇంకా మీకు నవ్వు రావచ్చేమో! నేను ఇంకా కొత్త కొత్త ఐటెమ్స్ అందులో పెట్టిన వాళ్ళని కూడా చూసా.
ఏంటవి
అంటే ఎవరింటికి వెళ్ళినా మనం వాళ్ళ ఫ్రిడ్జ్ తీసి చూడం గదా!
వాళ్ళు తీసినప్పుడు కనిపిస్తాయి.
కానీ వాళ్ళు తీసినప్పుడు కనపడతాయి కదా! హాల్‌లోనే ఉంటుంది ఫ్రిడ్జి. మనం హాల్‌లో కూర్చుంటాము. అది డోర్ ఓపెన్ చేయగానే కంటికి కనపడతాయి. అదేమిటో మరి. ఈ హ్మ్. నిత్యావసర వస్తువులుంటాయి గదా! పప్పు ధాన్యాలు. ఆహ్, కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, అలాగే రసం పొడి, సాంబార్ పొడి ఇవన్నీ ఆరు నెలలకి, సంవత్సరానికి సరిపోయేవి.
పెట్టకూడదు, పెట్టవద్దు.
అస్తమానం కొట్లకి ఏం పెడతాము, ఎవరు వెళ్ళి తెచ్చిపెడతారు అని వీళ్ళు పైగా చవకగా దొరుకుతుందని బేగం బజార్ లాంటి చోటకెళ్ళి హోల్‌సేల్ మార్కెట్‌కి ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకోవడము. బయట పెడితే అవి పురుగు పడతాయి. అందుకని ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తే పురుగు పట్టదు అని వాళ్ళ అభిప్రాయం.
అది ఇంకో రకంగా విషంగా మారుతుంది అని వాళ్ళు తెలుసుకోవట్లా. అలా పెట్టి పెట్టి వాటి స్టిక్కర్లు కూడా ఆ మాయిశ్చరైజ్డ్ ఆ వాటర్కి ఫ్రిడ్జ్ ఇదికి ఆ స్టిక్కర్ల మీద ఎక్స్పైరీ డేట్లు ఉంటాయిగా, అవి చెరిగిపోతాయి. చెరిగిపోయి ఇది ఎక్స్పైరీ డేట్ అయిపోయినా ఉంచుకుంటున్నారు వాళ్ళు. తెలియక వాడి అనారోగ్యం పాలయ్యి హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు.
అయితే ఎ- ఎందుకు ఉంచొద్దు అంటారంటే మా మన- నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ పవర్ ఉంటే పర్లా, ఒకసారి ఆఫ్ అయి మళ్ళీ ఆన్ అయితే నీకు ఆఫ్ అయిన తర్వాత అది వేడెక్కి మళ్ళీ దాన్ని చేసేటప్పుడు అది బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీకు ఇంకా సింపుల్ గా చెప్పాలంటే కేఎఫ్సిలో పురుగులు అని చూపిస్తారు.
ఉమ్, ఉమ్, అవును.
ఆ తప్పు వాళ్ళది కూడా కాదు, వీళ్ళది కాదు.
ఉమ్,
అది ఫ్రాజన్ చికెన్ ఎక్కడి నుంచో ఫ్రాజన్ అయ్యి వస్తుంది జర్నీలలో.
ఉమ్, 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 ఉమ్,
తీరా వచ్చిన తర్వాత ఓ రోజు నీ ఫ్రిడ్జ్ లో కరెంట్ పోతుంది, అప్పుడప్పుడు కరెంట్ వస్తుంది.
అవును.
ఆ ఫ్రాజన్ మళ్ళీ డీఫ్రాస్ట్ అయ్యి మళ్ళీ ఫ్రాజన్ అయినప్పుడు దాంట్లో చిన్న బ్యాక్టీరియా ఫామ్ అయ్యి అది లార్వా పురుగుల్లాగా ఫామ్ అవుద్ది.
ఉమ్,
నువ్వు కుక్ చేసే టైంకి అది ఇంత ఇంత రెండు పురుగులు అయి కూర్చుంటది.
ఉమ్,
నువ్వు నీకు నీ దగ్గరకు వస్తుంది. ఇలా పొట్ట విప్పు చూడ రెండు కేఎఫ్సిలో పురుగులు ఇలాంటివి.
ఉమ్. ఏమన్నా కొంచెం మీరు ఫ్రిడ్జ్‌లో ఉన్న ప్రతి వారు ఈ జాగ్రత్తలు పాటించండి. ఏది పెట్టొచ్చు, ఏది పెట్టకూడదు, ఏది ఎంత టైం పెట్టాలి, ఏది ఎంతకాలం ఉంచకూడదు, అవి కొంచెము అవగాహనతో ఉండండి. లేకపోతే చాలా త్వరగా అనారోగ్యం పాలవుతారు. మీరు మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులందరూ లేదా మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో మీ ఫ్రిడ్జ్ ఐటెమ్స్ తినే వాళ్ళందరి హెల్త్‌లు పాడు చేసిన వాళ్ళు కూడా అవుతారు.
నువ్వు ఆతిథ్యం ఇస్తావు కదా, ఏం చేస్తావు ఇంటికి రాగానే ఫస్ట్ నిమ్మరసం తాగుతారా?
ఆ! ఆ! కొంచెం జ్యూస్ తాగండి అంటారు.
ఫస్ట్ నిమ్మరసమే, ఇంకా చౌక కదా అది.
ఆ! హ్మ్.
లేదా ఆరెంజెస్ ఉన్నాయి తినండి.
హ్మ్.
ఫ్రిడ్జ్ లో పెట్టిన ఆరెంజ్ నిమ్మ జాతికి చెందినవన్నీ విషయమే.
హ్మ్.
నువ్వు పని కట్టుకొని వాళ్ళ ఇంటికి ఆతిథ్యానికి వెళ్ళి విషం దాగి బయటకు వస్తున్నావు.
సిట్రిక్ ఫ్రూట్స్. హ్మ్. హ్మ్. చాలా మందికి కిడ్నీ వ్యాధులు రావడానికి ఆహ్, ఈ అలాగే ఆహ్, ఈ జీర్ణ ప్రక్రియకి సంబంధించిన అనారోగ్యాలు రావడానికి ఆహ్, కారణం ఫ్రిడ్జ్ కూడా అని మనం స్ట్రాంగ్‌గా చెప్పొచ్చు.
Hundred percent. అలానే ఫ్రిడ్జ్ నీకు అవసరం లేనిది కాదు, అవసరమే.
అవసరమే.
దాంట్లో పెట్టే వస్తువులు కొన్ని ఉంటాయి,
దానిలో ఎలా వినియోగించుకోవాలి, ఏ వస్తువులు పెట్టాలి అనే అవగాహన కలిగి ఉండాలి.
అన్నీ తగలయ్యొద్దు దాంట్లో.
ఏది పడితే అది పెట్టేయడం. ఇంకా నయం వెనకటికో ఎవరో ఒక జోక్ చెప్పారు. ఏమన్నా మీ సంటోడేడి కనపట్టలేదు అంటే, ఆడ హ్మ్, మా ఇంట్లో ఏసీ లేదు కదా! అందుకని ఫ్రిడ్జ్‌లో ఉన్నాడు అన్నారు.
<laughs> మర్చిపోయా ఇంకోటి మళ్ళీ చెప్పాలి, పూలు అసలు పెట్టకూడదు ఫ్రిడ్జ్ లో.
కానీ చచ్చూరుకుంటాడు పిల్లాడు. ఆ! ఆ! పువ్వులే ముందు పెడతారు.
పూలు ముందు పెడతారు, ఎందుకంటే రేపు పొద్దున పూజ కన్నా ఫ్రిడ్జ్ లోకి వెళ్ళి బయటకు వచ్చిందా వాడిపోతాయి అవి, నల్ల పడిపోతాయి, త్వరగా నల్ల పడిపోతాయి.
ఆ! ఆ! ఒకరోజు నేను రసం తింటుంటే మల్లెపూలు రసం తాగుతున్నట్టుంది. ఏమిటి అంటే మా వంటావిడ చెప్పింది. రసం ఫ్రిడ్జ్‌లో పెట్టానండి అని.
నెక్స్ట్ ఇంకొకటి, కింద అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటది, పైన ఈరోజు మన బర్త్డే కేక్ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఈ ఫ్లేవర్ అంతా దానికి పట్టుద్ది.
<laughs> హ్మ్.
ఇట్లాంటి ఇట్లాంటివి చాలా ఉంటాయి.
ఫ్లేవర్‌ల వల్ల పర్వాలేదండి. కానీ విషంగా మారేటువంటివి, ఆహ్, బాక్టీరియా ఫార్మ్ అయ్యేటువంటివి చాలా ఉంటాయి.
హ్మ్.
ఎక్స్‌పైరీ డేట్ అయిపోయిన ఐటెమ్సు అవన్నీ కూడా తినడము మనుషుల ఆరోగ్యాన్ని పాడు చేసేటువంటి అంశాలు. అందుకని ఫ్రిడ్జ్‌లు వినియోగించే వాళ్ళందరూ కూడా ఇక మీదటైనా జాగ్రత్తలు తీసుకోండి. ఇది నా యొక్క సిన్సియర్ అడ్వైస్.
ఇక్కడ నేను చేసే పొరపాటు కూడా ఒకటుంది.
హ్మ్.
నేను చాక్లేట్స్ ఫ్రిడ్జ్‌లో పెడతాను. ఎందుకంటే నేను కొనేటప్పుడు కూడా అలాగే అమ్ముతాడు కాబట్టి.
హ్మ్.
అండ్ అవకాడోలు కూడా ఫ్రిడ్జ్‌లో పెడతా. బయటుంటే తొందరగా ముడుచుకుపోతాయని.
హ్మ్.
అసలు పెట్టకూడదంట అవి.
మనము అన్నీ మనకి ఫోను చేస్తే అప్పటికప్పుడు ఫ్రెష్‌గా దొరికే పరిస్థితుల్లో ఉన్నాం గదా!
ఉన్నాం.
డోర్ డెలివరీ కూడా కరోనా పుణ్యమా అని ఎక్కువైంది కదా!
ఆ! అవకాడో కావాలా? ఇప్పుడే వస్తది. అవును.
ఎందుకు అంతంత ముందుగా తెచ్చేసి బోలెడన్ని వస్తువులు నిలవబెట్టుకొని, ఆ నిలవ పదార్థాలు తినవలసిన అగత్యం ఏంటి?
అహా! అంటే ఎట్లా అంటే ఇప్పుడు కొన్ని ప్యూరో నేచురల్ లాంటి షాప్స్‌కెళ్తాము.
హ్మ్.
అక్కడ వాడు ఏం చేస్తాడంటే అవకాడో ఇట్లా కొట్టేసి ఆహ్, త్రీ హండ్రెడ్‌కి కేజీ, ఫోర్ హండ్రెడ్ కేజీ ఇచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఐదు వందలు, ఆరు వందలకి అమ్మాల్సిన బస్ వస్తువులు తక్కువకొస్తాయి.
హ్మ్.
గ్రాబ్ చేస్తే మళ్ళీ దొరుకుతాయి. తెల్లారితే రేట్లు పెరుగుతాయేమో అని ఒకేసారి ఆ పన్నెండు తెచ్చుకోవడం.
హ్మ్.
ఏడ పెడతాం ఇంకా ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తాం అట్లా.
కానీ ఎక్కువ కాలము నిలవ పెట్టకండి.
హ్మ్.
వీలైనంత త్వరగా వినియోగించుకోవడానికి వీలుగా ఉన్నవే తెచ్చుకోండి. ఫ్రిడ్జ్ ఉంది కదా అని చెప్పి సంవత్సరాల తరబడి, నెలల తరబడి అందులో నిలవ పెట్టడం అనేది మీ అనారోగ్యాన్ని మీరే కోరి తెచ్చుకుంటున్నట్టు లెక్క. తస్మాత్ జాగ్రత్త.